ఇద్దరు భర్తల ముద్దుల భార్య 6
ఈరోజు చిన్ను కల్లో కూడా మర్చిపోలేని రోజులా చేసెయ్యాలి. ఈ రోజుని చూసిన తర్వాత ఇంకే రోజైనా కూడా ఈ రోజే గుర్తుకు రావాలి
అని మంచం సిద్ధం చేసి చిన్నూకి ఫోన్ చేస్తాడు. ఈ మాత్రానికి ఫోన్ ఎందుకు, నేనే వచ్చేస్తాను కదా అని రాము ఎదురుగా వెళ్తుంది చిన్ను.
చిన్ను, వచ్చేశావా? ఇకరా, నా బలమేంటో చూపిస్తా. నిన్ను బలహీనంగా చేసేస్తా. ఈరోజు నీకు మర్చిపోలేని రోజులా చేసేస్తా.
నువ్వు నాకు కాదు, నేను నీకు మర్చిపోలేని రోజులా చేస్తా, వెయిట్ అని వెనక్కి తిరిగి చూడగానే చీచు కూడా కనిపిస్తాడు.
ఈ పిచ్చోణ్ణి మనింటికెందుకు తీసుకునొచ్చావు? ఎవడ్రా పిచ్చోడు? ఇది మనిద్దరినీ పిచ్చోళ్లని చేసింది. ఏ ఏంట్రా నా పెళ్ళాన్ని పట్టుకుని పిచ్చిది గిచ్చిది అంటున్నావు? ఒరే అందాల అందకాసురా, అది నీకు మాత్రమే కాదురా, నాకు కూడా పెళ్ళామే. నన్ను నిన్ను ఇద్దరినీ ఒకరికి తెలియకుండా ఒకరిని ఆటాడిస్తోంది. నీకు డ్యూటీలు మీటింగ్లని చెప్పింది చూశావు, అవన్నీ నాతో గడిపిన క్షణాలే. నాతో ఆఫీస్ వర్క్ అని చెప్పిన టైం అంతా నీ దగ్గరే ఉందన్నమాట. చిన్ను, వాడు చెప్పేది నిజమా? ఇవన్నీ కాదులే కాని తొందరగా వాణ్ణి పంపించేసిరా. మన పని మనం చేసుకుందాం, మిగతావన్నీ తర్వాత మాట్లాడుకోవచ్చు. అన్నా, నువ్వు ఆకలి అనే పదానికి బ్రాండ్ అంబాసిడర్లా ఉన్నావన్నా. అతను అంతలా నోరు చించుకొని మొత్తుకుంటూ ఉంటే నువ్వేంటన్నా మంచం మీద బెడ్షీట్ నలపాలి, పూలు వాడాలి, పాలు తాగాలి అని మాట్లాడుతున్నావు. అసలు ఇక్కడ ఏం జరుగుతుందో నీకేమైనా అర్థమవుతుందా?
ఏహేహే, ఆపండి ఎదవగోల. ఎంతసేపు తప్పంతా నాదే అన్నట్టు చూస్తారే. అందరికీ నేను చేసిన తప్పులే తప్ప అవి చేయడానికి గల కారణాలు అవసరం లేదా? చీచు, ఒకసారి గుర్తు తెచ్చుకో, ఆ రోజు ఏం జరిగింది?
ఏ రోజు?
నువ్వు నేను కలిసి హనీమూన్ వెళ్దామనుకున్న రోజు. ఆ రోజు నువ్వు అంతలా అన్నీ ప్రిపేర్ చేసి రెడీగా ఉంచావా? కానీ నేను రాలేను అని చెప్పాను కదా.
అవును చెప్పావు. అయితే?
రాము, అది నీకోసమే. ఆ రోజు నీకు ఒంట్లో బాలేదు, నాకు సంతోషం దొరుకుతుంది కదా అని నేను నిన్ను అలాంటి పరిస్థితుల్లో వదిలేసి వెళ్ళలేను కదా, అందుకే ఆ రోజు వెళ్ళలేదు.
అంటే నన్నెప్పటికప్పుడు మోసం చేస్తూ వాడితో ఉండడానికి సిద్ధమయ్యావా?
నేనెవరినీ మోసపూరితంగా ప్రేమించలేదు. అయినా ఆ ఒక్కరోజే కాదు, ఏ రోజు కూడా మీ ఇద్దరినీ కలవకుండా నేను లేను. ఒకరిని వదిలేసి ఇంకొకరితో ఉండాలనుకునే స్వార్థమైన ప్రేమ నాది కాదు. నాకు ఇద్దరూ కావాలి.
కాని నాకలా కాదు. నాతో ఉండే, నా కోసం మాత్రమే ఉండే భార్య నాకు కావాలి. ఇలా ఊరందరినీ నా ముందుంచి పంచాయతీలు పెట్టేవాళ్లు నాకు అనవసరం.
ఏంటయ్యా, ఈ రోజు నీకు గుర్తొచ్చిందా పరువు పంచాయతీ? నువ్వు తప్పతాగి రోడ్ల మీద గొడవలు పెట్టుకుంటూ తిరిగిన రోజు ఏమైంది నీ పంచాయతీ? మన పెళ్ళైన తర్వాత కూడా ఉద్యోగం లేకపోతే వాళ్లకాళ్ళు వీళ్లకాళ్ళు నేను పట్టుకుని నీకు ఉద్యోగం అడిగినప్పుడు ఏమైంది నీ పరువు?
అన్ని రోజులు గుర్తుకురాని నీ పరువు పంచాయతీలు ఈ రోజు గుర్తుకొచ్చాయా? ఇవన్నీ నేను నువ్వు చేసిన వాటిని గుర్తు చేయడానికి చెప్పడం లేదు. తప్పులు ఎవరైనా చేస్తారు, కానీ అవి చేయడానికి గల కారణాలు తెలిస్తే తప్పు కనిపించదు, దాని వెనుకున్న బాధ మాత్రమే కనిపిస్తుంది అని చెప్తున్నాను.
ఏ ఆపండే, తప్పు చేశావని వాళ్ళు, చేయలేదని నువ్వు. నీ తప్పు చేయడం వెనుక అంత బలమైన కారణం ఉంటే చెప్పేయొచ్చు కదా. ఒకటే కారణం తెలుసా కారణం తెలుసా అని లూప్లో ఒకటే మాట చెప్పే బదులు. వాళ్ళంటే ఎమోషనల్గా ఉన్నారు, ఆర్గ్యుమెంట్స్ కావాలి. కానీ నేను కన్ఫ్యూజన్లో ఉన్నాను, క్లారిటీ కావాలి. వాళ్ళ కోసం కాకపోయినా నా కోసమైనా ఆ కారణం ఏంటో చెప్పి పుణ్యం కట్టుకో అక్క
అని సోను మాట్లాడుతూ ఉండగానే చిన్ను కళ్ళు తిరిగి పడిపోతుంది.
కారణం అడిగితే కుప్పకూలిపోయిందేంటి? కారణం లేదా లేక నిజంగానే పడిపోయిందా? హలో డ్రైవర్, తనకేమైందో హాస్పిటల్కి తీసుకుని వెళ్దాం, హెల్ప్ చెయ్యి. ఏంటి, నేను డ్రైవర్నా? డ్రైవర్వి కాకపోతే క్లీనర్వి, హెల్ప్ అయితే చేయవయ్యా
అని అనగానే సోను మారు మాట్లాడకుండా చిన్నుని హాస్పిటల్కి తీసుకుని వెళ్తాడు. చిన్ను హాస్పిటల్లో ఉందని తెలుసుకున్న మీను అక్కడికొస్తుంది.
మీలో తనకి కావలసిన వాళ్ళెవరు?
అనగానే చీచూ రాము కదలకుండా ఉంటారు. ఓ పక్కా ప్రాణాలు పోతున్నా మీ పట్టింపులే మీ ముఖ్యమన్నమాట. సరే అలాగే కానివ్వండి డాక్టర్, నేను తన ఫ్రెండ్ వస్తున్నాను అని డాక్టర్తో పాటు లోపలికి వెళ్తుంది. కాసేపటికి బయటకొచ్చిన తర్వాత తనని ఒక తప్పుడు మనిషిగా చూశారు కదా, కాని తాను మాత్రం గత 2 ఏళ్ల నుంచి మీలో ఎవరికీ ఏ చిన్న ఇబ్బంది కలగకుండా తన ఆరోగ్యాన్ని కూడా లెక్క చేయకుండా ఒకరి తర్వాత ఒకరితో ఉంటూ వస్తుంది. ఇలా చేయడంతో తన ఆరోగ్యం దెబ్బతిన్నదంట. తనని పెళ్లి చేసుకోకపోతే నువ్వు చచ్చిపోతావు, వేరే వాళ్ళని పెళ్లి చేసుకుంటే నువ్వు చచ్చిపోతావు. ఇలా మీ ఇద్దరిని బ్రతికించడం కోసం తాను చస్తూ బ్రతుకుతూ ఉంది రోజు. చివరికి ఇలా హాస్పిటల్ పాలైంది. ఇంకనైనా మీకు తన మీద జాలి కలగలేదంటే ఇంతకన్నా అవమానకరమైన విషయం తనకింకొకటి ఉండదు. ఇలా మాటలతో చంపేసే బదులు మీరొక్కసారి లోపలికి వెళ్ళి దాని ఆక్సిజన్ తీసేసి ఒక్కసారిగా చంపేయండి, అదే దానికి ఆనందం అని అంటుంది. రాము చీచు టకటకా చిన్ను దగ్గరికి వెళ్తారు.
చిన్ను, నీకు వినిపిస్తుందో లేదో నాకు తెలీదు, కాని ఆవేశంలో ఏదో మాట్లాడాను కాని నేను తప్పు పట్టాలని కాదు. నువ్వు ఎలా ఉన్నా ఏం చేసినా నీ మీద ఇష్టం నాకు తగ్గదు. నువ్వు నీ ఇష్టం వచ్చినట్టుగా ఉండు, కాని ఇలా బెడ్ మీద కాదు, హ్యాపీగా తిరుగుతూ ఉండు. అవునవును చిన్ను, నువ్వు ఎలా ఉంటావన్నది నీ ఇష్టం, కాని మా మధ్య ఉంటే అంతే చాలు
అని అంటాడు చీచు. సరే సరే, మీరిక వెళ్ళండి, తనని రెస్ట్ తీసుకొనివ్వండి, కాసేపయ్యాక మళ్ళీ మాట్లాడొచ్చు అని వాళ్ళిద్దరినీ బయటకు పంపించేస్తుంది. అబ్బా, ఏం కవర్ చేశావు బేటా, చెప్పా కదా నువ్వు సినిమాల్లోకి వెళ్లాల్సిన దానివని, నీ రైటింగ్కి తిరిగేలేదు. కాకపోతే మధ్యలో ఒకేసారి వాళ్ళిద్దరికొచ్చిన కోపానికి నిజంగానే నన్ను కొట్టేస్తారనే భయమేసింది నాకు తెలుసా. ఇదంతా సరే కాని చీచూకి రాము గురించి ఎలా తెలిసిందంటావ్?
నేనే చెప్పాను, ఎన్ని రోజులని ఇలా ముసుగులో గుద్దులాటలు, ఏదో ఒక క్లారిటీ వస్తుందని చెప్పాను. తప్పంటావా? ఏం చెప్పను మీను, ఏదో బయటపడ్డాను అనుకుంటున్నాను, కానీ వాళ్ళని ఇంకొంచెం మోసం చేస్తున్నానా అని అనిపించినప్పుడే చాలా బాధగా అనిపిస్తుంది. సరే, ఇప్పటికైతే రెస్ట్ తీసుకో, రేపు మాట్లాడుకుందాం అని చిన్నుని పడుకోబెట్టి బయటకు వెళ్తుంది మీను. ఇద్దరు భర్తల ముద్దుల భార్య 4.
చిన్ను, నిన్న నీ గురించి నేను అనుమానపడ్డాను. నువ్వు చీకు విషయంలో ఎంత బాధపడుతున్నావో నాకు మీను చెప్తే కాని అర్థం కాలేదు. అయినా ఈ విషయాన్ని నా దగ్గర దాచవలసిన అవసరం ఏముంది చిన్ను? చెప్తే నేను కూడా నీకు సహాయపడేవాణ్ణి కదా.
అలా కాదు చీచు, చెప్పకూడదు అని కాదు, కానీ చెప్పి నిన్ను బాధ పెట్టడం ఎందుకు అని చెప్పలేదు అంతే. అయినా ఇప్పుడేమైంది నువ్వే చెప్పు, నేనేదైనా తప్పు చేస్తానా?
అయ్యో, నువ్వు తప్పెందుకు చేస్తావు చిన్ను? నీ గురించి నాకు తెలియదా
అని చీచు మాట్లాడుతూ ఉండగానే చిన్నుకి ఫోన్ వస్తుంది. అయ్యో, రాము ఏంటి ఈ టైంలో కాల్ చేస్తున్నాడు? ఇప్పుడు రాముకి ఏం సర్ది చెప్పాలో ఏమో అని అనుకుని చీచుతో మాత్రం అమాయకంగా మాట్లాడుతూ, చీచు, ఆఫీస్ నుంచి అర్జెంట్ కాల్ వస్తుంది, మాట్లాడేసి ఇప్పుడే వస్తాను అని ఫోన్ తీసుకుని పక్కకు వెళ్తుంది చిన్ను.
చిన్ను, ఎక్కడున్నావు? ఆఫీసులోనే కదా?
అవును రాము, ఆఫీస్లోనే ఉన్నాను. ఏంటి ఈ టైంలో కాల్ చేశావు?
అంటే నేను మీ ఆఫీస్ దగ్గరే ఉన్నాను. నువ్వు కలిస్తే లంచ్కి వెళ్దామని కాల్ చేశాను. తప్పకుండా వస్తావు కదా?
రాలేను. లంచ్కా? ఎలా రాగలను? నువ్వు ఆఫీస్ దగ్గర ఉంటే అదెలా కుదురుతుంది?
నువ్వు ఆఫీస్ దగ్గరే ఉన్నావు కదా, రావడానికేంటి? లంచ్ బ్రేక్ లేనంత బిజీయా నువ్వు?
ఎస్, నిజమే రాము, లంచ్ బ్రేక్ లేనంత బిజీయే నేను, అందుకే రాలేను అని చెప్తున్నా. అయినా నువ్వు ఇలా సడన్గా ఆఫీస్ దగ్గరికి ఇంకెప్పుడు రాకు. నేను చాలా బిజీగా ఉంటానన్న విషయం నీకు తెలుసు కదా. ఇప్పుడు నేను బయటకు రాలేను రాము.
బయటికి రాలేవా? లేక పక్కన ఉన్నవాణ్ణి విడిచిపెట్టి రావాలని లేదా? నీ గుట్టంతా రట్టయింది. నీ డబుల్ గేమ్స్ అన్నీ నాకు తెలిసిపోయాయి. ఇక ఆపేసేయ్ నీ నాటకాలు. ఎంత మోసం చేశావే! నేను తప్ప వేరే ఎవరూ లేరని మాట్లాడావు. డ్యూయల్ రోలేనా? లేదంటే ఇంకా నాకు తెలియని ఖాతాలు ఇంకేమైనా ఉన్నాయా?
ఏంటి రాము నువ్వు మాట్లాడేది? ఇలాంటి మాటలు మాట్లాడాలంటే సిగ్గుండాలి. మతిస్థిమిత ఉందా లేదా అసలు నీకు? స్పృహలో ఉండే మాట్లాడుతున్నావా నువ్వు అసలు అని చిన్ను కోపంగా మాట్లాడుతూ ఉండగా చీచు చూసి,
ఏంటి, చిన్నుకేదో ప్రాబ్లం అనుకుంటా, చూసొస్తాను
అని దగ్గరికి వెళ్తాడు. ఇలాంటి మాటలు ఇంకెవరితో అయినా మాట్లాడు, నా దగ్గర కాదు. నువ్వేదో తప్పుడు ఆలోచన పెట్టుకుని ఇలా మాట్లాడుతున్నావు.
అని చిన్ను మాట్లాడుతూ ఉండగానే చీచు ఫోన్ లాక్కొని,
ఒరేయ్, నువ్వెవరు అనే విషయం నాకు తెలీదు. నా భార్యకి ఇంకొకసారి ఇలా ఫోన్ చేసి విసిగించావంటే నీ అంతు చూస్తాను. ఒరేయ్, నీ భార్య అని మురిసిపోతే సరిపోదురా. దాని పనులు ఎలా ఉన్నాయో కూడా చూడాలి. అది నీకు మాత్రమే భార్య కాదురా బిస్కెట్ బాబాయ్. మనిద్దరితో డ్యూయల్ గేమ్స్ ఆడుతుందిరా అది
అని చెప్తుంటేనే చిన్ను ఫోన్ లాక్కుని ఫోన్ కట్ చేస్తుంది. చీచు, ఎన్నిసార్లు చెప్పాను నా ఆఫీసు విషయాల్లో నిన్ను తలదూర్చొద్దు అని, అయినా కూడా నువ్వు వినవా?
ఏంటే నీ ఆఫీస్ ఆఫీస్ అని వాడెవడో ఫోన్ చేసి నీ గురించి అలా మాట్లాడుతుంటే ఆఫీస్ కాల్ అంటావా? అలాంటి మాటలు ఎవడైనా కంపెనీ ఎంప్లాయీతో మాట్లాడతాడా? ఇక్కడ రెండింటికే అవకాశం ఉంది. ఒకటి, నువ్వు వేరే వారితో ఉంటూ నాతో కూడా ఉండి ఉండాలి, లేదా ఇంకొకరిని మోసం చేసి నాతో పెళ్లి చేసుకుని ఉండాలి. రెండింట్లో ఏది జరిగినా కూడా నువ్వు వేరే వాళ్ళని మోసం చేసినట్టే.
ఏంటి చీచు అలా మాట్లాడుతున్నావు? నా జీవితంలో విషయం నీకు తెలుసు కదా. నీ దగ్గర నేను ఏదైనా దాచానా?
దాచావు, ఖచ్చితంగా దాచావు. నా ప్రశ్నలకి నీ దగ్గర సమాధానాలు లేనప్పుడల్లా నువ్వు ఇలాంటి మాయమాటలు చెప్పి తప్పించుకునే ప్రయత్నం చేస్తుంటావు.
చీచు, నన్నే అనుమానిస్తున్నావా?
ఖచ్చితంగా అనుమానిస్తున్నాను. ఇప్పుడు నీకెవడైతే ఫోన్ చేసి ఇలా మాట్లాడాడో వాడు నా ఇంటికి వచ్చి వాడు మాట్లాడింది తప్పు అని చెప్తే తప్ప నువ్వు నా ఇంట్లో ఉండడానికి వీల్లేదు. ఇప్పుడే వెళ్ళు నా ఇంటి నుంచి
అని చిన్నుని పట్టుకుని బయటకు గెంటేస్తాడు చీచు. ఇదేంటి, ఒక్క గంటలో ఇంత గందరగోళం జరిగిపోయింది. ఒక్క నిమిషంలో నా బ్రతుకు రోడ్డు పాలైంది. అవును, రాము ఎందుకు ఇలా మాట్లాడి ఉంటాడు? అసలేమై ఉంటుంది? ఒకసారి మీనుకి ఫోన్ చేస్తే తెలుస్తుంది కదా అని మీనుకి ఫోన్ చేస్తుంది చిన్ను. చిన్ను, నేనే నీకు ఫోన్ చేద్దామని అనుకున్నానే, అసలేం జరిగిందంటే? రాము మీను పనిచేస్తున్న ఆఫీస్ దగ్గరికొచ్చాడు. రాము, నువ్వేంటిక్కడా?
ఏమీ లేదు, ఇదిగో డాక్టర్ని తీసుకునొచ్చాను. చీకు గురించి ఇతనికంతా చెప్పాను. తనకి తగిన ట్రీట్మెంట్ ఇస్తానని చెప్పాడు. ఈ విషయమే చెబుదామని చిన్ను దగ్గరికొచ్చాను.
చిన్ను ఇక్కడెందుకుంటుంది?
అదేంటి, చిన్ను ఇంట్లో లేదంటే ఆఫీస్లోనే కదా ఉంటుంది. ముందు తనని బయటికి పిలువు, అర్జెంటుగా మాట్లాడాలి. రాము, కంగారు పడకు, తానేదో పనిలో ఉందేమో. తన పని తనని చేసుకొనివ్వు. మనం నేరుగా పేషెంట్ దగ్గరికి వెళ్దాం పదా. నిజమే డాక్టర్
అని ఇద్దరూ కలిసి మీను చీకుని చూపించిన చోటికి వెళ్తారు. అలా వాళ్ళిద్దరూ వెళ్ళిపోయారు చిన్ను. తర్వాత ఏం జరిగిందో తెలీదు. రాము నాకు ఫోన్ చేసి మీరిద్దరూ కలిసి మోసం చేశారు, ఇది ఇక్కడితో పోయే విషయం కాదు, అందరి సంగతి తేలుస్తా అని గట్టిగా అరిచేసి ఫోన్ పెట్టేశాడు. అదే విషయం నీకు చెబుదామని ఫోన్ చేద్దామనుకున్నా, అంతలో నువ్వే ఫోన్ చేశావు. ఓహో, ఈ ప్రళయానికి కారణమేంటా అనుకున్నా. అక్కడ కార్చిచ్చు అంటుకుందన్నమాట. మనం ఇద్దరం మొన్న చేసిన చీకు నాటకం బయటపడిందన్నమాట. ఇద్దరు భర్తలతో ఆనందంగా సాగుతున్న జీవితం ఒక్క అబద్ధంతో నడి రోడ్డు మీద పడిపోయింది. అందుకే నీకు చెప్తూనే ఉన్నాను, తప్పక చేసినా తప్పు తప్పే అని, అది ఎప్పటికైనా బయటపడుతుంది అని. ఇప్పుడేం చేస్తావు నువ్వు? నీకుంది రెండే దారులు. వీళ్ళిద్దరి ముందు నువ్వు వెలగబెట్టిన రాజకార్యాన్ని బయటపెట్టి తప్పొప్పుకోవడం, లేదంటే సిగ్గు లేకుండా వీళ్ళిద్దరినీ కాదని ఇంకొకరిని చూసుకోవడం.
నా స్నేహితురాలి మీద నాకు నమ్మకం ఉంది, మొదటి మార్గాన్నే ఎంచుకుంటుంది అని. ఇక నీ ఇష్టం. ఇప్పటికే నువ్వు వాళ్ల కోసమే ఇదంతా చేస్తున్నానని మాట్లాడితే నేను కాదు, చూస్తున్న వాళ్ళు కూడా ఒప్పుకోరు. మీను, నాకు ఏడుపొస్తోంది. నాకు చావు తప్ప వేరే పరిష్కారం లేనట్టుగా కనిపిస్తోంది. నువ్వు కూడా నన్ను ఒక వేషలా చూస్తున్నావా? చూస్తున్నావా అని కాదు చిన్ను, ఒకసారి నువ్వే ఆలోచించు. నువ్వు ఒకరికి తెలియకుండా ఒకరితో ఉంటానంటే అది నువ్వు ఏదైతే అన్నావో దానిలాగే అనిపిస్తుంది. ఇక నువ్వేం చేస్తావో నీ ఇష్టం అని ఫోన్ కట్ చేస్తుంది మీను. తల పట్టుకుని రోడ్డుపై కూర్చొని ఉంటుంది చిన్ను.